News ఆంధ్రాకి స్వాగతం. సలార్ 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 కొద్ది రోజులుగా ఇండియా వ్యాప్తంగా మారుమ్రోగుతున్న పేర్లలో ఇది ఒకటి. అంతలా రెబల్ స్టార్ prabhas నటించిన ఈ క్రేజీ యాక్షన్ సినిమా దేశం మొత్తం ప్రభావాన్ని చూపించే విధంగా విడుదలకు ముందు నుంచే దూసుకుపోతుంది. అలా భారీ హైప్తో ఈ చిత్రం తాజాగా ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. దీనికి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ అదిరిపోయే స్పందన కూడా లభిస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా సలార్ మూవీ సరికొత్త చరిత్రను సృష్టించింది. ఫలితంగా దేశంలోనే టాప్ ప్లేస్కు చేరింది. ఇందులో శృతి హాసన్ హీరోయిన్గా, జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్లు విలన్లుగా చేశారు. ఇందులో శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరి రావుతో సహా ఎంతో మంది నటించారు. క్రేజీ కాంబినేషన్లో రూపొందించిన సలార్ సీజ్ ఫైర్ మూవీపై ఆరంభంలోనే భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని ఎంతో గ్రాండ్గా రిలీజ్ చేశారు. దీంతో రాత్రి 1 గంట నుంచే థియేటర్లలో ప్రేక్షకుల రాకతో కలకలలాడుతున్నాయి. చాలా ప్రాంతాల్లో 7 గంటలకే షోలు పడ్డాయి. దీంతో ఈ మూవీ సందడి ఓ రేంజ్లో కనిపిస్తుంది. రెబల్ స్టార్ prabhas నటించిన high voltage action movie Salaar cease fire షోలు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ పడిపోయాయి. అంతటా దీనికి ఊహించిన దానికంటే ఎక్కువ స్పందనే వచ్చింది. అందుకు తగ్గట్టుగానే ఈ మూవీకి టాక్ కూడా మంచిగా లభించింది. సలార్ సీజ్ ఫైర్ మూవీ మొదటి రోజుకు సంబంధించిన తాజాగా 30.25 లక్షల టిక్కెట్లు దాదాపుగా అమ్ముడయ్యాయి. దీంతో ఈ ఏడాది అత్యధిక అడ్వాన్స్ బుకింగ్స్ జరుపుకున్న చిత్రంగా ఇది చరిత్రను సృష్టించింది. ఈ క్రమంలోనే లియో మూవీ పేరిట ఉన్న 2.45 మిలియన్ల రికార్డును బ్రేక్ చేసింది. వీటి తర్వాత జవాన్, యానిమల్, పఠాన్లు ఉన్నాయి.